June నెల ఒకటో తారీఖు నుంచి పదిహేనవ తారీఖు వరకు మకర రాశి ఫలితాలు. మరి ఏలినాడు శని రెండు భాగాలు, అంటే ధనస్సు మకరం రెండు భాగాలు, రెండు రెండున్నర ఐదు సంవత్సరాలు. తర్వాత కుంభంలోకి వచ్చే సంవత్సరంన్నర అయిపోయింది, ఆరు సంవత్సరాలన్నర అయిపోయింది. ఇంకొక సంవత్సరం ఉంది. ఈ సంవత్సరం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే శని ధనాధిపతి అన్నారు. ఈ ధనాధిపతి వల్ల వచ్చే సమస్యలు ఏమిటో మనం ముందు చూసుకుందాం. శని ఇంతకుముందు అప్పులు చేయించాడు, ఇప్పుడు అప్పులు తీర్పిస్తున్నాడు. అప్పులు మాత్రం తీరిపోతున్నాయి. అప్పుడు అప్పులతో దర్జాగా జేబు నిండా డబ్బులు పెట్టుకొని జలసాగా బతికారు. కానీ అప్పులు తీర్చడం దగ్గరికి వచ్చేప్పటికి అప్పులు ఇచ్చిన వాడు పిక్కు తినేప్పుడు బాధ అయింది. కానీ తప్పనిసరిగా ఇప్పుడు బాకీలు తీరుస్తున్నారు. అప్పుడేమో షడ్రసోపేతమైన భోజనం చేశారు, ఇప్పుడు ఉప్పు కారం వేసుకొని అప్పులు తీరుస్తున్నారు. ఇది లాభమా నష్టమా అంటే లాభమే. అంతకుముందు ఎట్టా ఉంది? అన్ని విధాలా సుఖంగా సంతోషంగా కోడిని గుడ్డ కోడిని తిండి తిన్నారు, అప్పులు పాలైపోయినారు. అప్పు చేసి పప్పు కూడా అన్నారు, అప్పుడు అట్లా అయింది. ఇప్పుడు ఏమిటి? అప్పులు తప్పనిసరిగా తీర్చాల్సి వచ్చి కనీసం ఉప్పు వేసుకొని నీళ్ళు పోసుకొని అయినా తినేటువంటి పరిస్థితి వచ్చి, అబ్బా ఈ బాధ కూడా పడలే పడలేదు, అప్పుడు బాధ అనిపిస్తుంది, ఇప్పుడు బాగా ఎక్కువగా బాధ అనిపిస్తుంది, మనస్సు విరక్తి కలుగుతుంది. కానీ ఒక్క సంవత్సరం మాత్రం ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ఎవరైతే బతుకుతారో వాళ్ళకంటూ ఎదురంటూ ఉండదు. ఇక అయిపోవచ్చింది, చివరిలోకి వచ్చింది. ఇంతవరకు పడ్డ బాధలన్నీ కూడా తొలగిపోవటానికి దగ్గరికి వచ్చినాయి. ఈ రాశి వారికి పంచమంలో గురువు బాగున్నాడు, షట్కంలో రవి బాగున్నాడు, సప్తమంలో బుధుడు బాగున్నాడు, గురు రవి బుధుడు బాగున్నారు, రాహు బాగున్నాడు, నాలుగు గ్రహాలు బాగున్నాయి. అయితే బాగుండని గ్రహాలు శని బాగాలేదనే కానీ అప్పుల వల్ల కష్టపెడతాడు కానీ నష్టపెట్టేది మాత్రం లేదు. నష్టపడటం అంటూ జరగాలంటే నీ మనస్సు నిలకడలేక పిచ్చి పనులు చేసుకుంటే నష్టపడతావు. ఒకడు ఇట్లాగే ఏనాడు శనిలో బాగా కష్టపడ్డాడు, జీవితం మొత్తం ధారపోశాడు, ఉద్యోగం చేశాడు. మరి కమిటీ స్కూల్లో ఉద్యోగం చేశాడు. వాడికి ఉద్యోగం పర్మనెంట్ కావాలి. పర్మనెంట్ అయ్యేంతవరకు గాడి చాకరీ చేసుకుంటారు, పర్మనెంట్ అయ్యేంతవరకు జీతం తక్కువ ఇస్తారు. అయితే వీడి ఉద్యోగం పర్మనెంట్ అయితే కూడా చెప్పకుండా వాడిని దాచిపెట్టి బాధ పెట్టారు. వాడు చివరికి ఆత్మహత్య చేసుకున్నాడు. తీరా ఆత్మహత్య హత్య చేసుకున్న తర్వాత చూస్తే ఉద్యోగం పర్మనెంట్ అయిందండి.
మరి ఏడు సంవత్సరాలు కష్టపడి నానా అవస్థపడి ఆఖరికి ఇంటి దగ్గర కూరగాయలు కూడా మోసాడు కమిటీ వాళ్ళకి. చేయరాని పనులని స్కూల్లో పిల్లలకు చదువు చెప్పడం కాదు, చేయరాని పనులను చేశారు. బతకలేకపోతే బడి పంతులు అన్నారు. ఆ పని ఇప్పటికీ జరుగుతూనే ఉంది. ప్రతి వాళ్ళకి బడి పంతులు తేలిక. బడి పంతులు ఆయనంత ఉత్తముడు ఎవరు లేరు, ఆయనంత కష్టపడేవాడు ఎవరు లేరు. ఇప్పటికి కూడా ఎలక్షన్ వస్తే బడి పంతులు అవసరమే. అయితే అందరితో మాట్లాడగలిగిన వాళ్ళు, అందరినీ సమర్థించగల వాళ్ళు బడిపంతులు. అటువంటి బడిపంతులు చివరికి ఆత్మహత్య చేసుకున్నారు. తెల్లవారు తెలిస్తే ఉద్యోగం పరమనట్టయింది. ఇక చూడండి, ఆ బాధ ఎవరు చెబుతారు, ఆ భార్య పిల్లల బాధ. అందువల్ల ఇప్పుడు చాలా మంచి సమయం. మీరు ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి ఆలోచన చేయొద్దు. మీకు చాలా మంచి రోజులు దగ్గరలోకి వచ్చినాయి. మీ అంత సుఖపడే వాళ్ళు ఇక ముందు ఎవరు లేరు. ఇంకా ముప్పై సంవత్సరాల దాకా మీకు ఎదురు లేదు. కాబట్టి ఈ రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ప్రవర్తించండి. తర్వాత రాహువు తృతీయంలో ఉన్నాడు. మీకు రావాల్సిన డబ్బులు ఇంతకుముందు రాని ఉంటే మాత్రం ఖచ్చితంగా వస్తాయి. అప్పులు తీరిపోతాయి, అప్పుల బాధ పో తీరిపోతుంది. గురువు పంచమంలో ఉన్నారు. మీకు మంచిగా మాట్లాడేవాళ్ళు చాలామంది ఉంటారు. మీకు అవసరమైతే సహాయం చేసేవాళ్ళు కూడా ఉంటారు. రవి ఆరింట ఉన్నాడు. రవి వల్ల మీ ప్రభావం పెరుగుతుంది. ఎంత కష్టపడ్డా, ఎంత చేసినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని బాధలు పడినా మనిషి అంటే ఎవడయ్యా అంటే మాట తప్పనివాడు మనిషి, మంచికి ఉపయోగపడేవాడు మనిషి, ఒకరికి అపకారం చేయకుండా ఉపయోగ ఉపయోగపడేవాడు మనిషి. అటువంటి మంచి కీర్తి ప్రతిష్టలు మీకు రావటానికి రవి వల్ల బాగుంది, గురువు వల్ల బాగుంది, రాహు వల్ల బాగుంది, బుధుడు వల్ల బాగుంది. అన్నీ మంచి సమయాలే. రాహు వల్ల డబ్బులు నిలబడతాయి. గురువు వల్ల మీరు చేసే వృత్తి బాగా సాగుతుంది, వృత్తిలో ఆదాయం వస్తుంది. మరి రవి వల్ల మీ కీర్తి ప్రతిష్టలు దిగ్ధ దిగ్దిగంతాలకు వ్యాపిస్తుంది. బుధుడి వల్ల వ్యాపారం కానీ ఎవరికైనా మంచిగా అందరితో బతకటానికి ఎవరైనా ఏదైనా అన్నా కూడా ఎవరో దారిన పోయేవాళ్ళు తిట్టుకుంటున్నట్టుగా ఓర్చుకొని పడుండేటువంటి మనస్తత్వం ఉంటుంది. కానీ చూడగా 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 ఎప్పుడో మనిషికి విరక్తి కలిగే లక్షణం ఎక్కడో ఒక చోట కనపడుతుంది. దాన్ని మాత్రం మీరు జాగ్రత్త చేసుకోండి. మీరు అన్ని విధాలా బాగుంటారు. అయితే మీ జాతకాల్లో శని, కుజుడు, తర్వాత శుక్రుడు, కేతువు. శని, కుజుడు, శుక్రుడు, కేతువు నాలుగు గ్రహాలు బాగాలేవు. శని వల్ల మీకు ఏదైనా యాక్సిడెంట్ అవడానికి బాగా అవకాశం కనపడుతుంది. కుజుడు వల్ల అనవసరమైన వ్యాధులు రావటానికి బాగా అవకాశం కనబడుతుంది. శుక్రుడు వల్ల భార్యాభర్తలకి ఓర్పు నశించిపోయే పరిస్థితి కనబడుతుంది. అందులో భార్య పూర్తిగా తిరగబడేటువంటి పరిస్థితి కనబడుతుంది. అదే భార్యకి ఏలినాడు శని ఉంటే భర్తకి విరక్తి పుట్టే స్థితి వస్తుంది. కేతు వల్ల నువ్వు చెప్పే మాట ప్రతిదీ కూడా ప్రతి వాడికి కూడా నచ్చనటువంటి మాట నీ నోట్లో నుంచి వస్తుంది. అందువల్ల ఇప్పుడు మీరేం చేయాలంటే రాహుకి పద్దెనిమిది వేలు జపం చేయించుకోండి, మినుగులు దానం ఇవ్వండి, గురువుకి పదహారు వేలు జపం చేయించుకోండి, శనగలు దానం ఇవ్వండి, బుధుడికి పదిహేడు వేలు జపం చేయించుకోండి, పెసలు దానం ఇవ్వండి, కేతువుకి ఏడు వేలు జపం చేయించుకోండి, శనగలు దానం ఇవ్వండి. మీకు చెప్పబోయేది ఏమిటంటే ఇప్పుడున్నటువంటి సమస్య, ఇన్నాళ్ళ నుంచి పడ్డ బాధ, ఇన్నాళ్ళ నుంచి ఉన్న ఓర్పు, విరక్తి, విసుగు పుడుతుంది. కాబట్టి ఎక్కడైనా ఏదైనా సమస్య వచ్చినప్పుడు పోయి నలుగురిలో కూర్చోండి, కాదు ఒక దేవాలయంలో కూర్చోండి. ఎక్కడైనా గొడవైన చోట ఉండొద్దు. మీకు వాళ్ళకి ఏదైనా సమస్య వస్తే అక్కడి నుంచి వెళ్ళిపోయి ఏ దేవుడికో దండం పెట్టుకోండి, ఏ దేవుడి గుళ్ళో ఉండండి, మీకు బాగుంటుంది. ఇంకా మీ జాతనైతే మీ జాతకం మళ్ళీ ఒక్కసారి చూపించుకోండి. ఏలినాడు శని చివరి భాగంలో రెండు రకాల సమస్యలు ఉంటుంది. ఎందుకంటే ఏలినాడు శని మొదటి భాగంలో బాగా నష్టం చూపిస్తే చివరి భాగంలో బాగా లాభం చూపిస్తాడు. అదే మొదటి భాగంలో బాగా లాభం చూపిస్తే చివరి భాగంలో పూర్తిగా నష్టం చూపించి మనిషిని బతికేటట్టుగా బతకకుండా పోయేంత పరిస్థితి తెస్తాడు. కాబట్టి ఈ చివరి భాగంలో ముందు మీ జాగ్రత్తను చూపి జాతకం చూపించుకోండి. జాతకం ద్వారా ప్రవర్తించండి. దైవాన్ని పూర్తిగా నమ్మండి. తర్వాత తల్లిదండ్రులను నమ్మండి. మీరు మానవుడు ఎవరైనా సరే ఎటువంటి పరిస్థితుల్లోనైనా ఎట్టి కష్టాల నుంచైనా సరే విరక్తి పొంది ఆత్మహత్య చేసుకుంటే ఇప్పుడు చేసుకున్న దానికంటే మూడు రెట్లు మళ్ళీ జన్మ ఎత్తి అనుభవించాలి. కాబట్టి కష్టాలు తీరిపోయే రోజులు వచ్చినాయి. కాబట్టి ఇప్పుడు మీరు మంచి జాగ్రత్త పడాలి. మీ జాతకం చూపించుకోవాలి, జాతక రీత్యా ప్రవర్తించాలి. తర్వాత ఇంకా వేరే ఉన్నాయి చెప్పబోతున్నాను, దాన్ని కూడా మీరు బాగా వినండి, దాని ప్రకారం ప్రవర్తించండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది. వార ఫలాలు, పక్ష ఫలాలు, మాస ఫలాలు ఇన్ని చెబుతున్నా అన్ని చూస్తున్నారు. ఎవరికైనా సరే నాకు ఏ బాధ లేదు, బాగున్నాను అని తృప్తిగా బతికేవాళ్ళు కనపట్టలేదు. లక్షలు ఉండొచ్చు, కోట్లు ఉండొచ్చు, దరిద్రులై ఉండొచ్చు, ముష్టెత్తుకోవచ్చు, అడుక్కు తినొచ్చు, కానీ బాధ లేకుండా ఉన్నవాళ్ళు లేరు. ఒకప్పుడు అడుక్కు తినేవాళ్ళు సుఖంగా తిని అరుగు మీద పడుకున్నారు. వాళ్ళు కూడా ఇవాళ ఇబ్బంది పడుతున్నారు. ఎందుకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందనేది బాగా ఆలోచించుకోవాలి. మొట్టమొదటిది ఏమిటంటే అంటే తల్లిదండ్రులకి అన్నం పెట్టకపోవటం, తల్లిదండ్రులను చూడకపోవటం, ప్రతివాడు ఏమంటాడు? మా సంపాదన మా భార్యాభర్తలు బతికి మా పిల్లలకి చదువులు చెప్పించడానికి మా సంపాదన చాలటం లేదు, నీకెక్కడ పెట్టమంటావు అనే పరిస్థితి వస్తుంది. అదే పిల్లలకి పెట్టడం మానుకొని తల్లిదండ్రులకు అన్నం పెడితే పిల్లలకి అన్నం పెడతారు, మీరు తింటారు, బాగుంటారు. తర్వాత తల్లిదండ్రులకు మించిన దైవం లేరు, ముందు వాళ్ళకి అన్నం పెడతాం. రెండోది ఏమిటంటే భార్యాభర్తల యొక్క సమస్య వల్లే దేశమంతా అరిష్టంతో కూడుకుంది. మహాపతివ్రత అన్నారు. కొన్ని ఇళ్లలో చాలా బీద స్థితి ఉంది. భర్త ఫుల్గా తాగుతాడు, భార్య కూలి పనిచేసి ఇంటికొచ్చి తాగి ఎక్కడో పడిపోయిన మొగుడిని తీసుకొచ్చి స్నానం చేయించి ఆయనకు అన్నం పెడుతుంది. ఆ భర్తే ఆమెకు కావాలి, ఇంకో మనిషి అక్కర్లా. వేలి ముద్ర అక్షత అక్షరాలు రావు. ఆమె ఎంత మహాపతివ్రతో దండం పెట్టాలి. రెండు, ఇవాళ చదువుకున్న వాళ్ళు భార్యాభర్తలు వివాహ ఉద్యోగం చేసి ఉద్యోగరీత్యా పైకొచ్చి నాతో సమానమైన ఉద్యోగస్తులు కావాలని పెళ్లి చేసుకొని, పెళ్లి చేసుకున్న తర్వాత ఒకళ్ళ ఎందు ఒకళ్ళకి శృతి కుదరక విడిపోవటం, పిల్లలు కన్న తర్వాత ఇంకోళ్ళు మగవాడు ఆడమనిషిని ఎవరినైనా ప్రేమించడం, లేకపోతే ఆడమనిషి ఇంకో మగవాడిని ప్రేమించడం, ఈ కన్న పిల్లలే అన్యాయం చేయటం, ఇది రెండోది జరుగుతుంది. మూడు ఏమిటంటే అంటే సహజీవనం అని పెట్టారు ఇప్పుడు. ఈ సహజీవనం అనే దానికి అర్థం లేదు ఇప్పుడు. ఒకప్పుడు ఇతర దేశాల్లో లిమిటెడ్ మ్యారేజ్ చేసుకున్నారు. ఇప్పుడు రాను రాను ఎట్లాంటి పరిస్థితి వస్తుందంటే అమ్మోయికి నాకు పెళ్ళి వద్దు అనేటువంటి పరిస్థితి ఆడవాళ్ళలో మగవాళ్ళలో వస్తుంది. ఇది ఒక పెద్ద పాపం. రెండు, తల్లిదండ్రులకు అన్నం పెట్టకపోవటం ఒక పెద్ద పాపం. తర్వాత చదువు సమస్య కాదు కావాల్సింది, భార్యాభర్తలకు అనుకూలత కావాలి. నాతో సమానమైన వాళ్ళు కాదు. ఒకడు సంపాదనాపరుడై రెండో వాడు ఉద్యోగం చేయకుండా చదువు లేకుండా పెళ్ళాన్ని ఆఫీసుకు పోయి తీసుకొచ్చి ఇంటికి తీసుకొచ్చి ఆఫీసులో వదిలిపెడుతూ సుఖంగా బతుకుతున్న దంపతులు ఉన్నారు. కానీ నూటికి తొంభై తొమ్మిది వివాహం అయిన తర్వాత సంవత్సరం రెండు సంవత్సరాలు కాగానే కోర్టుకెక్కి విడాకులు రాక మళ్ళీ వివాహం చేసుకుంటానికి కుదరక పిల్లల్ని అన్యాయం చేస్తున్నారు. వివాహం చేసుకున్న తర్వాత సంతానాన్ని కన్న తర్వాత ఎన్ని సమస్యలున్నా భార్యాభర్తలు విడిపోవటం ధర్మం కాదు. దీన్ని పెద్దవాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. దీనివల్ల చాలా నష్టం జరుగుతోంది. ఎప్పుడు కూడా వివాహ వ్యవస్థ కానీ సన్యాసి వ్యవస్థ కానీ సక్రమంగా ఉన్నంతకాలమే దేశం బాగుంటుంది. సన్యాసి ఎటువంటి వాడో సంసారి కూడా అటువంటి వాడే. కాబట్టి మగవాడు పరస్త్రీ వ్యామోహం, ఆడమనిషి పరపురుష వ్యామోహం మానుకొని ధర్మబద్ధంగా సంసారం చేసి పిల్లల్ని బాగు చేయవలసిన అవసరం చాలా ఉంది. మనం కూడా ఈ పాపాన్ని పెంచుకుంటున్నాం. ఈ పాపం పెంచుకున్న పాపం పోవాలి. నీ గ్రహస్థితి కంటే నువ్వు చేసుకున్న పాపమే నిన్ను అన్ని విధాలా నష్టపరుస్తోంది. కాబట్టి మీ జాతకమే చూడటం కాదు కావాల్సింది, మీరు చేసేటువంటి పాపం అనేటువంటి పాప స్వభావం నీ మనస్సులోకి రాకుండా ఉండటానికి దైవపరమైన పూజలు ఉన్నాయి. ఎవరి జాతకాన్ని బట్టి గ్రహ పూజలు ఎట్లా ఉన్నాయో ఉన్నాయో అట్లాగే దైవపరమైన పూజలు కొన్ని ఉన్నాయి. అటువంటి పూజలు మనం చేసుకుంటే మనం ఎప్పుడూ ఉత్తీర్ణత పొందుతాం. రాముడు సత్యనారాయణ స్వామి వ్రతం చేసి జయాన్ని పొందాడు. ధర్మరాజు సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసి జయం పొందాడు. మరి అర్జునుడు పాశుపతాస్త్రం పొంది విజయాన్ని పొందాడు. అట్లాంటివే అనేక రకం కలియుగంలో ఉన్నాయి. అటువంటివి మా చేత చేయించబడతాయి. మీ జాతకంతో పాటు మీకు తగినటువంటి పూజలు ఏమైనా ఉన్నాయో చెప్పగలం, అవి చేయించగలం. కొంతమంది కలిసి సామూహికంగా చేసుకుంటే మీకు సమస్యలన్నీ కూడా పోతాయి. ముందు సమస్యల నుండి విముక్తి పొందాలి, మన దోషాల నుండి మనం బయటపడాలి, మనం ఆనందంగా బతకాలి, ఇంకోళ్ళకి మంచిగా సహకరించాలి అనే మీ కోరిక ఉంటే మేము చెప్పేదానికి మాతో సహకరించండి. మీరు ఒక్కసారి మేము చెప్పే విధానంగా మీరు అవలంబించుంటే మీ సమస్యలన్నింటి నుంచి ఒడ్డున పడతారు, అన్ని విధాలా బాగుంటారు. కాబట్టి ఏ గ్రహం వల్ల నువ్వు బలం బలం పొందాలన్నా ఆ గ్రహాల యొక్క అనుగ్రహం పొందాలి. ఆ గ్రహాల యొక్క అనుగ్రహం పొందాలి అంటే నీకు తొమ్మిది రంధ్రాలు ఉన్నాయి శివ ఒంట్లో. ఈ తొమ్మిది రంధ్రాలు పనిచేయాలంటే తొమ్మిది గ్రహాలు పనిచేయాలి. ఈ తొమ్మిది గ్రహాలు పనిచేయాలంటే ఏ గ్రహం ఉపయోగపడుతుందో ఆ గ్రహాన్ని ఉపయోగించుకోవాలి. ఇంకా దాని నుంచి చెడు గ్రహాల నుంచి తప్పించుకోవాలంటే దానికి తగిన దోషం పోయేటువంటి మార్గాన్ని మీరు అనుభవిస్తే అన్ని విధాలా మీకు మార్గం దొరుకుతుంది, అన్ని విధాలా బాగుంటుంది.